జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. నందమూరి తారక రామారావు మనవడా కాకుండా తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్. రీసెంట్గా తను తీసిన త్రిబుల్ మూవీ ఎంత సక్సెస్ అందుకుందో మనం చె మాటల్లో చెప్పనవసరం లేదు. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు సోషల్ మీడియా దూరంగా ఉంటారు. తన ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ కానీ తన భార్యకి సంబంధించిన ఫొటోస్ని కూడా ఎప్పుడు సోషల్ మీడియా షేర్ చేస్తూగా ఉండడు. అయితే వీళ్ళ ఫొటోస్ అరుదుగా కనబడతాయి. ఈ తన భార్యతో ఉన్న ఏ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో షేర్ చేసి రాడు ఇంకా జూనియర్ ఎన్టీఆర్. అయితే ఈ మధ్య కాలంలో తన భార్య ప్రణతి మటు సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటూ తన భా భర్తతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వస్తుంది. అలాగే రీసెంట్గా ఒక ఫోటోను తన భర్త తను పట్టుకొని ఉన్న ఒక ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వస్తుంది. ఆ ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. ఈ ఫోటో చూసిన అభిమానులందరూ వదిన అన్నయ్య చాలా క్యూట్గా ఉన్నారు, మీరు ఫోటోలో ఎప్పుడు ఇలాగే ఉండాలని మేము కోరుకుంటున్నాము అంటూ కామెంట్లో తెలియజేస్తున్నారు అభిమానులు. అయితే ఎన్టీఆర్ ప్రణతికి సంబంధించిన తన భార్యతో సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.